లగచర్ల ఘటనలో కేటీఆర్ ఉన్నట్లు ఆ పార్టీ నేతలే చెబుతున్నారన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పదే పదే అరెస్టు మాటల కేటీఆర్ సింపతి కోసమేనన్నారు. కేటీఆర్ ను అరెస్ట్ చేయడానికి తామేమి కుట్ర చేయడం లేదని తెలిపారు శ్రీధర్ బాబు. సీనియర్ అధికారి ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతున్నట్లు తెలిపారు. అన్ని విషయాలు విచారణలో బయటకొస్తాయన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
ప్రభుత్వ అధికారులను తరిమి కొడతాము అని స్పష్టంగా చెప్పింది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారి అగ్రనేతలు. మేమేమన్నాము? ప్రభుత్వ అధికారులకు సంబంధించి భయాందోళనను గురి చేసి చితుకబాది చంపే ప్రయత్నం చేయటం ప్రజాస్వామికంగా దాన్ని మీరు ఖండించకుండా ఆహ్వానం పలుకుతూ స్వాగతం పలుకుతూ సంఘీభావం తెలియజేస్తా ఉన్న తరుణం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పడం జరిగింది, అమాయకులైన ఆ గిరిజన రైతు సోదరులకు సంబంధించి వారికి ఉన్న అనుమానాలు కానీ వారికి ఉన్న ఆలోచనలు కానీ వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రజాస్వామికమైన పద్ధతిలోనే పోతాం రాబోయే కాలంలో కూడా. వారిని అడ్డు పెట్టుకొని దాదాపు పదిహేను పదహారు మంది ఆ ప్రాంతంలో రైతు కాని వాళ్ళు కూడా బండలు విసరడం, వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని అక్కడ పోయి పరామర్శించడం జరుగుతూ ఉన్న సందర్భం.